Hi hello guys, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేను బాగున్నా, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to my channel. ఇది వచ్చేసి నా సెకండ్ వ్లాగ్ అనమాట. ఇది వాళ్ళ వ్లాగే. మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వ్లాగ్ అయితే షూట్ చేశాను.
అయితే
ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాము. ఆ తర్వాత ఇంకా ఇల్లంతా షూట్ చేసి వాటర్తో మాప్ పెట్టేసిన తర్వాత ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి పెసరట్టు, అలాగే దాంతోకైతే పుదీనా అండ్ అల్లం వేసి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. పక్కనైతే హాట్ వాటర్ అయితే కాంచేసి పెట్టేసుకున్నాను. మేమేంటంటే డైలీ హాట్ వాటర్ అంటే అవి చల్లారిన తర్వాత తాగుతాము. ఎందుకంటే ఈ వర్షాకాలం వల్ల అవి వాటర్ కాంచకుండా తాగుతూ ఉంటే ఎక్కువ ఫీవర్ ఇవి వస్తున్నాయని, అందుకని వాటర్ అయితే కాంచుకొని చల్లారిన తర్వాత తాగుతామన్నమాట. లేస్తాను ఫస్ట్ ఒక బౌల్కి అయితే వాటర్ అయితే కాంచేస్తాను. తర్వాత వచ్చేసి ఇంకా ఇక్కడ మోక్షిత్ అయితే ఆడుకుంటూ ఉన్నారు. నేనేమో చట్నీకి అయితే ప్రిపేర్ చేసేసి పెట్టేస్తున్నాను అనమాట. అవి కొంచెం మగ్గిన తర్వాత ఆఫ్ చేస్తే అంతలోపల ఇంకేమైనా పనులు చేసేసరికి ఆ చట్నీకి అయితే చల్లారిపోతుంది. అప్పుడు ఇంకా మిక్సీకి అయితే వేసేసుకోవచ్చు. ఇంకా పాలైతే కాంచాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి పల్లీలు అయితే వేయించి పెట్టాను. శనక్కాయలు కొంచెం వేస్తే ఏంటంటే మంట ఉండదన్నమాట చట్నీ. మా బాబు కూడా తినటానికి సరిపోతుంది. పెసరట్లోకి అల్లం అండ్ పుదీనా చట్నీ అయితే చాలా బాగుంటుంది. ఈ రెండు వేసి కాంబినేషన్ చేస్తాను. తర్వాత ఇక్కడ వచ్చేసి మా మార్నింగ్ వైబ్స్ ఇలా ఉంటుంది. నేను వంట అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటే ఇక్కడ వాళ్ళ డాడీ మోక్షిత్ ఇద్దరు వచ్చేసి ఇలా కాసేపు సరదాగా అలా ఆడుకుంటూ ఉన్నామన్నమాట. తర్వాత ఇక్కడ వచ్చేసి సింక్లో వేస్తా అని భయపడేస్తూ ఉన్నాడు. ఇంకా తర్వాత అయితే ఇంకా ఇక్కడ చట్నీకి అయితే ప్రిపేర్ చేసేసిన తర్వాత ఇంకా అది చల్లారింది, మిక్సీకి అయితే పట్టేశాను. అంతలోపల పాలైతే కాంచేసాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ కూడా స్నానం అయితే చేసి వచ్చేస్తారు. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ పెసరట్టు అయితే వేస్తున్నాను. ఉడక భలే పెడతా ఉంది అసలు. వర్షం పడుతున్నట్లే ఉంది కానీ మళ్ళీ వెంటనే ఉడక అయితే పెట్టేస్తుంది. నైట్ అంతా కొంచెం వర్షం పడింది కానీ ఉమ్మరంగా ఉందన్నమాట వేడిగా. మీ సైడ్ వర్షాలు పడుతున్నాయా? ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ పెసరట్టు అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ మోక్షిత్కి వాళ్ళ డాడీకి వేసిస్తే ఆ తర్వాత లాస్ట్లో అయితే నేను వేసేసుకుంటాను అనమాట. మోక్షిత్ ఏంటంటే దోశ కానీ ఇలా పెసరట్టు కానీ వాళ్ళ డాడీ ఇద్దరు కలిసే తినాలని చెప్తాడనమాట. అందుకని అదే చెప్తున్నాను మా హస్బెండ్ని, ఫ్రెష్ అప్ అయ్యావు కదా ఇంకా ఇద్దరు కలిసి తింటూ ఉండండి, నేను మళ్ళీ వస్తానని చెప్పేస్తున్నాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఇక్కడ నేనైతే కుప్పు పైకి పెట్టేసుకున్నాను, ఎందుకంటే ఎక్కువ ఉడకపోతూ ఉంది. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ మా మోక్షిత్ని అయితే రెడీ చేసేస్తున్నాడు మా హస్బెండ్ అయితే. నేను స్నానం చేపించేసాను. ఇంకా తర్వాత ఇలా తల దువ్వించుకోమంటే దువ్వలేదనమాట, అమ్మ దువ్వాలి అని చెప్తున్నాడు. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ నేనైతే ఆఫ్టర్నూన్ లంచ్కి ఇవాళ సింపుల్గా అన్నము అలాగే దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. ఎందుకంటే ఈవినింగ్ ఈరోజు పెద్దల పండగ, మా అత్త వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాము. ఈరోజు అమావాస్య కదా, సో పెద్దల పండుగ అయితే చేస్తాము. మేము ఇక్కడ చేసుకోమన్నమాట, మా అత్త వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాము. తర్వాత వచ్చేసి లంచ్ ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నా, సారీ లంచ్ తింటున్నాం అనమాట. ఇంకా తర్వాత మా హస్బెండ్ అయితే ఒక నిద్ర కూడా లేచేసాడు నిద్రపోయి. ఇంకా ఇక్కడ సింపుల్ లంచ్ అండి, ఒక్క పూటకు మాత్రమే కాబట్టి దొండకాయ ఫ్రై అలాగే కొన్ని బనానా చిప్స్ తింటున్నాం, బయట నుంచి తెచ్చాడు. ఇంకా తర్వాత వైట్ రైస్ అనమాట, పెరుగు. ఇదే మా సింపుల్ లంచ్. మా హస్బెండ్ పెరుగు వేసుకునేటప్పుడు సాల్ట్ అంతా కింద పడిపోయింది. అదే చెప్తున్నాను, అదంతా తిన్న తర్వాత నువ్వే తీసేయాలి అని చెప్తున్నాను. తర్వాత ఇక్కడ మా బాబు అయితే దొండకాయ తినలేదన్నమాట. సో వాడి కోసమని పెరుగన్నం అయితే పెట్టేశాను. తర్వాత ఇక్కడ వచ్చేసి నా ఏడుపు ఎందుకో తెలుసా, నాకు ఎందుకో ఒక సైడ్ తలనొస్తుంది, మాది మైగ్రేన్ హెడేక్ లాగా అనిపిస్తుంది. అందుకనే ఇక్కడ ట్యాబ్లెట్ అయితే బలవంతంగా వేపిస్తున్నాడు మా హస్బెండ్ అయితే మా బాబుతో పాటు. సో ఇక్కడ మా బాబు అయితే ట్యాబ్లెట్ అయితే వేసేసారు. ఎందుకో సడన్గా ఎక్కువ హెడేక్గా ఉంది, అది కూడా ఒక్క సైడే ఉందన్నమాట. ఇంకా అది మా హస్బెండ్కి చెప్తే వెంటనే వెళ్ళి ట్యాబ్లెట్ అయితే తెచ్చాడు. నాకు బేసిక్గా ఏంటంటే ఎంత నొప్పి ఉన్నా సరే హాస్పిటల్కి వెళ్ళడం ఇష్టం ఉండదు, అలాగే ట్యాబ్లెట్లు వేసుకోవడం ఇష్టం ఉండదు. కానీ ఈరోజు ఇంకా మైగ్రేన్ హెడేక్ లాగా ఉంది. సో ప్రజెంట్ అయితే 2 ట్యాబ్లెట్స్ అయితే తెచ్చాడు. ఇంకా తగ్గకపోతే మళ్ళీ హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. ఇంక ఇక్కడ it's time to sleep అనమాట. ఆఫ్టర్నూన్ ఒక స్లీప్ అయితే వేసేస్తాము, ఎందుకంటే ఇంకా డైలీ మార్నింగ్ మోక్షితో పాటు నేను కూడా నిద్రపోతాను. ఇవాళ మా హస్బెండ్కి కూడా ఇంకా హాలిడే కాబట్టి ముగ్గురం అలా పడుకుంటాము. ఇంకా తర్వాత ఇక్కడ నేను వాకింగ్ చేస్తూ ఉన్నాను. మా బుడ్డోడు నాకుతో వెంటబడుతూ ఉన్నాడు అనమాట. ఇంకా నాకేమో తలనొప్పి అయితే అస్సలు తగ్గట్లేదు. మా హస్బెండ్ చెప్తున్నారు కొంచెం ఆలోచనలు ఎక్కువైనా సరే ఇలా తలనొప్పి అయితే వస్తుందంట. మేబీ నాకు కొంచెం ఆలోచనలు ఎక్కువ చేస్తూ ఉంటాను కాబట్టి ఇలా తలనొప్పి అయితే వచ్చేసిందేమో, భయం వేస్తుంది మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలంటే. సో మీలో ఎవరికైనా ఉందా, ఏమంటారు, హాస్పిటల్కి వెళ్ళడం ఇష్టం లేకపోవడం అలా ఎవరికైనా ఉందా? నాకైతే పెద్ద చిరాకు హాస్పిటల్ కానీ ట్యాబ్లెట్లు వేసుకోవడం కానీ. సో వీడియో ఇంతేనండి, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.